யோ மினிஸ்டர் வரலையா? இப்பதான் அங்க போற மாதிரி இருக்குது அவங்க.
కానీ ఈరోజు ఐదు ఐదు గంటల ఐదు గంటలకు కూడా ఇక్కడ చేరడం అంటే ఎంత అభిమానం ఉంటుందో మీకందరూ కూడా తెలిసిన విషయమే.
గౌరవనీయులు ఎన్ amarnath reddy.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ జిల్లాలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేను చిత్తూరు జిల్లాకు వచ్చినటువంటి సందర్భంలో ఈ జిల్లా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చూపించినటువంటి అభిమానం నాకు తెలిసి అదొక అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. ఏదైతే ఈ రోజున ఈ జిల్లాకు వచ్చారో ఇటువంటి సంఘటన, ఇటువంటి ఒక పరిస్థితి గతంలో మరి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీలో నేను ఎన్ని దఫాలు శాసనసభ్యుడైనా, ఎన్ని దఫాలుగా కూడా నేను పార్టీ పదవులు సంపాదించుకున్నా, పార్టీ పదవుల్లో పనిచేసిన ఇటువంటి అవకాశం ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణుల యొక్క అభిమానం ఈ రోజు జరిగిందని చెప్పి సందర్భంగా కూడా నేను మనవి చేసుకుంటున్నా.
ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించడానికి, రాష్ట్ర విభజన అయిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించేటువంటి ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమైనటువంటి మంత్రిగా ఈ రోజు నేను ఈరోజు నియమించడం జరిగింది. ఈ రోజు ఈ పోర్ట్ఫోలియో కూడా, ఎందుకంటే ఇది దాదాపు ముఖ్యమంత్రి అయిన అయినప్పటి నుంచి కూడా ఆయన వద్ద ఉంచుకోవడం కూడా జరిగింది. ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం పరిశ్రమలను బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి, బయట విదేశాల నుంచి కూడా తీసుకురావడానికి ఎంతలాగా ప్రయత్నం చేశారో మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఎన్నో వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ యొక్క రాష్ట్రానికి వస్తున్నాయంటే అది ముఖ్యమంత్రి గారు గడిచిన మూడు సంవత్సరాలుగా ఆయన శ్రమ ఫలితం. ఈరోజు ఆ శ్రమను మరి నన్ను కూడా పాలు పంచుకోమని, ఈ రాష్ట్ర అభివృద్ధికి పాలు పంచుకోమని నాకు మరి చెప్పడం జరిగింది. వారు ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈ ఈ జిల్లా అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటాను. ముఖ్యమంత్రి గారు ఏ నమ్మకమైతే నా మీద పెట్టి నాకు ఈ పదవిని కట్టబెట్టారో దానికి సంపూర్ణ న్యాయం చేయడానికి ఈ జిల్లా అభివృద్ధికి ఇటుపక్క ఉండేటువంటి ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజానీకం యొక్క ఉద్యోగ అవకాశాలు కానీ, ఉపాధి అవకాశాలు కానీ, యువకులకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు పెంపొందించడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పే సందర్భంగా కూడా మీ దృష్టికి చేస్తున్నా. పార్టీ అధ్యక్షుడిగా మనం రెండు వేల నాలుగు తర్వాత మరి అపోజిషన్ లో పనిచేసేటువంటి పరిస్థితి నాకు మీకు అందరికీ కూడా తెలుసు. అంటే పూర్తి స్థాయిగా నేను చిన్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే తెలుగుదేశం పార్టీలోనే పనిచేసినటువంటి సందర్భం మీకు ఒకసారి గుర్తు చేస్తూ, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ ఇబ్బందులు సమస్యలు కానీ గుర్తించి చేసేటువంటి అవకాశం, తెలుసుకునేటువంటి అనుభవం గతంలో పార్టీలో పనిచేసినటువంటి సందర్భంగా నాకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఈ జిల్లాలో కాపాడుకోవడమే నా బాధ్యత. రేపు ఎన్నికల్లో, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వాళ్ళని మరి ఎన్నికలకు సమాయత్తం చేయాల్సినటువంటి విషయమే నా బాధ్యత.